ఋషిపంచమి. భాద్రపద శుద్ధ పంచమిని ఋషి పంచమిగా వ్యవహరిస్తారు. ఆ రోజున అత్రి, కశ్యప, భరద్వాజ, గౌతమ, వశిష్ఠ, విశ్వామిత్ర మహర్షుల గురించి ఒక్కసారైనా తలుచుకోవాలని చెప్తారు పెద్దలు. అరణ్యవాసంలో సీతారాములకు అభయమిచ్చినవాడు అత్రి మహర్షి. సాక్షాత్తు శ్రీహరినే పుత్రునిగా పొందిన మహానుభావుడు. సీతారాములకు చిత్రకూటానికి దారి చూపినవాడు భరద్వాజ మహర్షి. తన భార్య అహల్య ద్వారా రామునికి తన తపఫలాన్ని అందింపజేసిన మహర్షి గౌతముడు. రాముని గురువు విశ్వామిత్రుడు, కులగురువు వశిష్ఠుడు. విష్ణువు అంశావతారమైన పరశురాముని కన్నతండ్రి జమదగ్ని మహర్షి. దశావతారాలలో ఒక్కటైన వామనుడి జనకుడు కశ్యప మహర్షి. ఋషిపంచమి నాడు రామాయణం చదివితే ఈ మహర్షులందరినీ తలుచుకున్నట్టే. సప్తఋషి ధ్యాన శ్లోకములు. కశ్యప మహర్షి. కశ్యప సర్వలోకార్య సర్వశాస్త్రార్థకోవిదః ఆత్మయోగబలేనైవ సృష్టిస్థిత్యంతకారకః. ఓం అదితి సహిత కశ్యపాయ నమః. అత్రి మహర్షి. అగ్నిహోత్రరతం శాంతం సదా వ్రతపరాయణం సత్కర్మనిరతం శాంతమర్చయే దత్రిమవ్యయం. ఓం అనసూయా సహిత అత్రయే నమః. భరద్వాజ మహర్షి. జటిలం తపసా సిద్ధం యజ్ఞసూత్రాక్షధారిణం కమండలుధరం నిత్యం భరద్వాజం నతోస్మ్యహం. ఓం సుశీలా సహిత భరద్వాజాయ నమః. విశ్వామిత్ర మహర్షి. కృష్ణాజినధరం దేవం సదండ పరిధానకం దర్భపాణం జటాజూటం విశ్వామిత్రం సనాతనం. ఓం కుముద్వతీ సహిత విశ్వామిత్రాయ నమః. గౌతమ ఋషి. యోగాఢ్య సర్వభూతానాం అన్నదానరతః సదా అహల్యాః పతి శ్రీమాన్ గౌతమః సర్వపావనః. ఓం అహల్యా సహిత గౌతమాయ నమః. జమదగ్ని మహర్షి. అక్షసూత్రధరం దేవం ఋషీణామధిపం ప్రభుం దర్భపాణిం జటాజూటం మహాతేజస్వినం భజే. ఓం రేణుకా సహిత జమదగ్నయే నమః. వశిష్ఠ ఋషి. శివధ్యానరతం శాంతం త్రిదశైరభిపూజితం బ్రహ్మసూనుం మహాత్మానం వసిష్ఠం పూజయేత్ సదా. ఓం అరుంధతీ సహిత వసిష్ఠాయ నమః. కశ్యపత్రిర్భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమః వసిష్ఠో జమదగ్నిశ్చ సప్తయతే ఋషయస్తదా. సప్తఋషిభ్యో నమః. ఓం నమః శివాయ. అందరికీ ఋషిపంచమి శుభాకాంక్షలు. ఋషిపంచమి వైశిష్ట్యం. ఋషిపంచమి వ్రతమును స్త్రీలు తప్పక ఆచరించాలి. వినాయక చవితి మరుసటి రోజు వచ్చే పంచమిని ఋషిపంచమి అంటారు. సప్తఋషులు ఆ రోజు తూర్పును ఉదయిస్తారు. బ్రహ్మ విద్య నెరవలసిన రోజు. సప్ సప్తఋషుల కిరణాలు ఈరోజు సాధకులపై ప్రసరిస్తాయి. కనుక బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి ధ్యానం చేసుకోవాలి. సప్తఋషులే గాయత్రి మంత్రానికి మూల గురువులు. మానవుని శరీరంలో ఏడు యోగ చక్రాలు ఉంటాయి. వాటిని వికసింపజేసేవారే ఈ సప్తఋషులు. మొట్టమొదటిసారిగా వేదమంత్రాలని దర్శించి వైదిక ధర్మాన్ని ప్రవర్తింపజేసిన ఆద్య హిందూ ఋషుల్ని స్మరించే శుభ సందర్భం భాద్రపద శుద్ధ పంచమి. ఆ రోజున ఉపవాసం ఉంటే ఆ తొలి గురువులు మిక్కిలి ప్రసన్నులయ్యి మనం కోరిన కోరికలు తీరుస్తారు. ముఖ్యంగా స్త్రీలు రోజంతా సంపూర్ణ ఉపవాసం ఉంటే వారికి వారి సంతానానికి తరతరాల పాటు ఆయురారోగ్య సౌభాగ్యాలని అనుగ్రహిస్తారు. సంపూర్ణ ఉపవాసం అంటే రెండు పూట్ల ఉప్మా తీసుకోవచ్చు. అత్తలకి శక్తి లేకపోతే కోడళ్ళైనా ఉపవాసం చేయాలి. సర్పదోషాలతో బాధపడుతూ సంతానం లేక బాధపడే వారికి మంచి ఫలితం కనిపిస్తుంది. ఇలా చేయడం వంశవృద్ధికరం, ఐశ్వర్యదాయకం. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని ఈ ఏడుగురు సప్త ఋషులు. మనిషి తప్పనిసరిగా తీర్చుకోవలసిన ఐదు రుణాల్లో ఋషి రుణం కూడా ఒకటి. ఎందుకంటే మనం అనుసరించాల్సిన ధర్మాలు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు మనకు నేర్పింది వీళ్ళే మరి. ఇంతటి మహోపకారాన్ని మనకు చేసినందుకు కృతజ్ఞతగా వీరిని సతీ సమేతంగా భక్తితో స్మరించి పూజలు ఆచరించుకోవడం మన ధర్మం కదూ. నిజానికి ఈ పండుగ స్త్రీలకు సంబంధించినది. ఇంకా చెప్పాలంటే స్త్రీలు ఆచరించుకునే వ్రతం. దీన్ని భాద్రపద మాసం శుద్ధ పంచమి రోజున ఆచరించాలని భవిష్యోత్తర పురాణం తెలియచేస్తోంది. ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరిస్తే దోషాలన్నీ పరిహారమవుతాయని బ్రహ్మదేవుడు సీతాసుడనే రాజుకు చెప్పాడని వ్రతకల్పం తెలియచేస్తోంది.
ఈ రోజుల్లో సప్తఋషులు మనకు కనబడతారా అంటే ఖచ్చితంగా కనబడతారని చెప్పొచ్చు. ఇంకా గట్టిగా చెప్పాలంటే అందరికీ కనబడతారు. చూడగలిగితే ప్రతిరోజు కనబడతారు. ఇంకా చెప్పాలంటే ప్రతి దంపతులు సాయంత్రం పూట సప్తఋషులకు, అరుంధతి వశిష్ఠులకు నమస్కరించుకోవాలి. వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనేది మన పెళ్ళిళ్ళలో అరుంధతి దర్శనం చేయిస్తూ పురోహితులు తెలియచేస్తారు. సాయంత్రం పూట ఆకాశంలో ఉత్తరం దిక్కున ప్రతిరోజు వారిని మనం దర్శించుకోవచ్చు. ఇంతకీ సప్తఋషులు ఎవరు, వారి వివరాలు ఏంటి అంటే కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్రోత గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయ స్మృతాః. భారతీయ పురాణ కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి ఓ ఋషి మూలపురుషుడిగా ఉంటారు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు ఋషులు ఉన్నారు. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్తఋషులను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు వీరి ఏడుగురు పూజనీయులే. రాక్షసులు హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు, పురాణాల రూపేణా మనకు అందించాడు. వ్యాసుడు నాలుగు తలలు లేని బ్రహ్మ, రెండు బాహువులు గల విష్ణువు, మూడో కను లేని శివుడని అంటారు. కశ్యప మహర్షి. సప్తఋషుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి, మరీచి కళల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని పెళ్ళాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్షలతాత్పణ జాతులు, సింహ, మృగ, సర్పాలను, పక్షులను, గోగణాలను, అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందాడు. అత్రి మహర్షి. సప్తఋషుల్లో రెండోవాడైన అత్రి మహర్షి బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దూర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. భరద్వాజ మహర్షి. భరద్వాజుడు ఉతథ్యుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటంలో ద్రోణ జన్మకు కారకుడవుతాడు. విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోఫలాన్ని, హరిశ్చంద్రునిచే అసత్యమాడించ కొంత ఫలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతలా జననానికి మూలపురుషుడు అయ్యాడు. దుష్యంతుడు శకుంతలల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు. గౌతమ మహర్షి. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులందరికీ గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో అదిలించి బ్రహ్మహత్యాపాతకం అంటగట్టుకున్నాడు. ఆ దోష పరిహారం కొరకు గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపం ఇచ్చింది కూడా ఆయనే. వశిష్ఠ మహర్షి. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు. వైవస్వత మన్వంతరాన సప్తఋషుల్లో ఒకడు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు గలవాడు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనఘుడు, సుతవుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులను పొందాడు. సప్తర్షులు తేజస్సు గలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయని అంటారు. జమదగ్ని మహర్షి. జమదగ్ని మహర్షి రుచికముని సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక మనసులో కలిగిన అన్యపురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించాడు. ఆ తరువాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలను చేశాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.